పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వారిని చూశాను అప్పటి వరకు ఈనాడు పేపర్ తప్ప అంటే ఏమిటో తెలియదు మా ఇంట్లో ఒక మహాప్రస్థానం మనిషి అన్నవాడు ఇప్పుడు అంటే వందేళ్ల ప్రాయంలో ఎప్పుడో కన్ను మూయాల్సిందే కానీ ఆ మనిషి తాలూకు విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎంతమంది వారి కోసం కన్నీరు కార్చారు ఎంతమంది చూడటానికి వచ్చారు అనేది వారి విలువ ఏంటనేది తెలుస్తుంది ఇవాళ నాలాంటి ఎన్నో లక్షల మంది వేల మంది అభిమానులు వారిని ఆఖరిసారిగా భౌతికంగా అంటే వారు అక్కడ వారిని చూడ్డానికి రావడమే చెప్తోంది ఆయన విలువ ఏంటో ఒక ఎంపైర్ స్థాపించారు ఎంతోమందికి అన్నం పెట్టారు ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు రామోజరావు గారు భవిష్యత్ తరాలకు వారి వారు వారు చేసిన పనులు వారు స్థాపించిన ఈ సంస్థానం ప్రతిదీ ఆదర్శప్రాయంగా నిలుస్తుంది మాట్లాడుకుంటారు వేణోళ్ళ పొగుడతారు ఇలా ఎప్పుడు ఆర్ఎఫ్సికి వస్తానని అనుకోలేదు తొంభై ఏళ్ళు ఖచ్చితంగా బతుకుతారు అని వారు అని వారి కుటుంబ సభ్యులతో సహా నేను కూడా అనుకున్నాను కానీ దేవుడు ఒకటి రాసిస్తాడు దాన్ని మనం ఎవరూ తప్పించలేము కాబట్టి వారికి సద్గతి ప్రసాదించాల్సిందిగా భగవంతుని మనసారా కోరుకుంటున్నాను రామోజీరావు గారు లివ్స్ ఫర్ ఎవర్ నమస్కారం